మేము గత కొన్ని రోజుల క్రితం రైతులు ఇక్కడ ఎదుర్కొంటున్న సమస్యల దృష్ట్యా ఒక చిన్న షార్ట్ ఫిలిం తీయడం జరిగింది. దాచేపల్లి మండలంలో మా యొక్క మిత్రులందరి సహకారంతో మొన్న టీజర్ రిలీజ్ చేశాము. రేపు 31 తారీఖు ఆదివారం ఉదయం 10 గంటలకి Jakkulajvtv అనే యూట్యూబ్ ఛానల్లో మా యొక్క కర్షకుడు కన్నీటి గాథ అనే యొక్క లఘు చిత్రాన్ని రిలీజ్ చేయడం జరుగుతున్నది. దయచేసి సోషల్ మీడియా ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క రైతు సమస్యలు, మేము రైతు యొక్క సమస్యల్ని ప్రస్తావించడం కొరకు ఈ యొక్క లఘు చిత్రాన్ని తీయడం జరిగింది. దీనిని ఎవరు కూడా సినిమా స్టోరీలా భావించకుండా ఒక రైతు యొక్క నిజ జీవితం ఆధారంగా దీన్ని తీయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని కథాంశంగా కాకుండా రైతు కుటుంబంలో జరుగుతున్నటువంటి వ్యధగా దీన్ని భావించేసి కనుమరుగైపోతున్నటువంటి వ్యవసాయాన్ని, అంతరించిపోతున్నటువంటి రైతుల్ని కాపాడే ఉద్దేశంతో చేసినటువంటి ఈ యొక్క లఘు చిత్రాన్ని ప్రతి ఒక్కరూ ఆదరించాలని, మేము తీసినటువంటి ఈ లఘు చిత్రాన్ని ప్రతి ఒక్కరూ చూసి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకి మీరందరూ పరిష్కారం చూపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆదివారం ఉదయం 10 గంటలకి గామాలపాడు గ్రామం నందు శివాలయం మొన్న నూతనంగా పునఃప్రతిష్ఠ జరిగినటువంటి శివాలయంలో గౌరవ టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి జంగా కృష్ణమూర్తి గారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క లఘు చిత్రాన్ని ప్రారంభం చేయడానికి కమిటీ టీం ఈ యొక్క చిత్ర యూనిట్ మొత్తం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కావున ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని రైతులకు సపోర్టుగా మేము తీస్తున్నటువంటి ఈ యొక్క లఘు చిత్రాన్ని రైతు సమస్యలకి మాకు సపోర్టుగా మీరు అందరూ ఉండేసి రైతాంగాన్ని కాపాడటానికి మేము చేసే ప్రయత్నంలో మీరందరూ భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, 30వ తారీఖు ఉగాది పర్వదినం సందర్భంగా రైతులు ఎదుర్కొంటున్న ఈ యొక్క సమస్యల దృష్ట్యా తీసినటువంటి లఘు చిత్రాన్ని మీ ముందుకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మీ ముందుకు తీసుకొని వస్తున్నాము. ప్రతి ఒక్కరూ చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మీకు తెలిసిన వారందరి చేత ఈ యొక్క లఘు చిత్రాన్ని చూపించేసి కనుమరుగైపోతున్న రైతాంగానికి మీ యొక్క విలువైన సలహాలు, సూచనలు కూడా అందించాలని చెప్పేసి కోరుకుంటూ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.